ఈ వీడియోలో AP state government employees సంబంధించి డిఏకి సంబంధించి కొంత లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ చూద్దాం. అంటే ఈ డిఏ సంబంధించి అమెండ్మెంట్ జీవోని ఇవ్వటం జరిగింది. ఈ జీవోలో ఎరియర్స్ని ఏ విధంగా చెల్లిస్తారనేది GOMS number 62లో అక్టోబర్ 21వ తారీఖున విడుదలైన జీవోలో మనకి క్లారిటీగా ఇవ్వటం జరిగింది. ఈ ఎరియర్స్ని ఏ విధంగా చెల్లిస్తారు, అదేవిధంగా మన యొక్క డిఏ ఎరియర్స్ను ఆన్లైన్లో ఏ విధంగా క్యాల్కులేషన్ చేసుకోవాలి, ఎంతెంత డిఏ అమౌంట్ వస్తుందనేది ఆన్లైన్లో ఏ విధంగా చెక్ చేసుకోవాలనేది ఈ వీడియోలో పూర్తిగా డీటెయిల్గా చూద్దాం. ముందుగా మీరు ఈ డిఏ ఎరియర్స్ సంబంధించి ఈ అమెండ్మెంట్ జీవో కాపీని కానీ ఈ డిఏ ఎరియర్స్ సంబంధించి ఆ క్యాల్కులేషన్ చేసుకుని ఆ క్యాల్కులేటర్ కొరకు, ఆన్లైన్ క్యాల్కులేటర్ కొరకు ముందుగా మీరు గూగుల్లో అమరావతి టీచర్స్ అని చెప్పి సెర్చ్ చేయండి. అప్పుడు కనిపించిన amaravati-teacher.com సైట్ను ఓపెన్ చేయండి. ఈ సైట్ ఓపెన్ చేయగానే మీకు న్యూ లింక్స్లోనే డిఏ క్యాల్కులేటర్ 2025 అని చెప్పి ఉంటుంది. ఈ డిఏ క్యాల్కులేటర్ మీద క్లిక్ చేయండి. అప్పుడు మీకు ఇంకొక పేజీ ఓపెన్ అవుతుంది. ఈ పేజీలో మీకు ఈ డిఏ క్యాల్కులేటర్ లింక్ ఉంటుంది. అదేవిధంగా ఇప్పుడు మనకి ఇన్స్టాల్మెంట్స్ వారీగా ఎంతెంత ఎరియర్స్ వస్తాయో క్యాల్కులేషన్ చేసుకోవడానికి డిఏ ఎరియర్స్ క్యాల్కులేటర్ కూడా ఉంటుంది. అదేవిధంగా ఇప్పుడు లేటెస్ట్గా ఇచ్చిన ఈ GOMS number 62 కూడా ఇక్కడ మీకు అవైలబుల్గా ఉంటుంది. అదేవిధంగా పెన్షనర్స్ సంబంధించి కూడా ఇదే సైట్లో మీకు ఆ వివరాలు కూడా అప్డేట్ అనేది చేయడం జరుగుతుంది. ముందుగా ఈ జీవోలో ఏముందనేది చూద్దాం. తర్వాత మన యొక్క ఎరియర్స్ను ఆన్లైన్లో ఏ విధంగా క్యాల్కులేషన్ చేసుకోవాలనేది నెక్స్ట్ చూద్దాం. ముందుగా మనకి GOMS number 62 ప్రకారం మొత్తం మీద 3.64% అనేది డిఏ అనేది ఇవ్వనున్నారు. ఇదివరకు మనకి 33.67% ఉంది. ఇప్పుడు ప్రెజెంట్ ఈ 3.64% యాడ్ చేస్తే 37.31% అవుతుంది. ఈ పెరిగిన ఈ డిఏను ప్రెజెంట్ అంటే అక్టోబర్ నెల శాలరీ నుంచి మనకి క్యాష్ రూపంలో చెల్లించున్నారు. దీనికి సంబంధించి నిధి సైట్లో కూడా ఆల్రెడీ కొత్త డిఏను కూడా అప్డేట్ అనేది చేయడం జరిగింది. అంటే అక్టోబర్ శాలరీ బిల్లులోనే ఈ కొత్త డిఏతో కలిపే శాలరీని మనం కొత్త శాలరీని తీసుకోవచ్చు. ఆల్రెడీ ఎవరైనా సరే పాత డిఏతో కనుక శాలరీ బిల్ చేసి ఉన్నట్లయితే వారు ఆ శాలరీ బిల్లుని క్యాన్సిల్ చేయించుకొని మరలా బిల్లుని కొత్త డిఏతో సబ్మిట్ చేయవచ్చు, నో ప్రాబ్లం. నెక్స్ట్ ఈ డిఏ జీవోలో ఈ ఏరియాకి సంబంధించి క్లారిటీ ఇచ్చారు. దీంట్లో ఈ ఏరియాస్ను రెండు విధాలుగా ఇవ్వనున్నారు. అంటే 10% తర్వాత 90%. 10% ఏరియర్స్ వచ్చేసరికి ఏప్రిల్ 2026 నెలలో ఇస్తారు. దీంట్లో ఓపీఎస్ వారికి వచ్చేసరికి పిఎఫ్ ఖాతాలకు వెళ్తాయి. అదేవిధంగా ఈపీఎఫ్ వారికి కూడా పిఎఫ్ ఖాతాకి వెళ్తాయి.
నెక్స్ట్ సిపిఎస్ అండ్ పీటీడీ అంటే పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంటు, ఈ ఉద్యోగులకి ఈ 10% అనేది ప్రాన్ అకౌంట్కి జమ చేస్తారు. ఈ విధంగా 10% ఎరియర్స్ అమౌంట్ అనేవి ఏప్రిల్ 2026న ఈ విధంగా ఇస్తారు. నెక్స్ట్ ఇంకా రిమైనింగ్ 90% ఉంది కదా, వీటిని 3 ఈక్వల్ ఇన్స్టాల్మెంట్స్గా ఇస్తారనమాట. అవి ఏ ఏ నెలలో అంటే ఆగస్టు 2026, నెక్స్ట్ నవంబర్ 2026, నెక్స్ట్ ఫిబ్రవరి 2027. ఈ విధంగా 3 ఈక్వల్ ఇన్స్టాల్మెంట్స్గా రిమైనింగ్ 90% ఇస్తారు. ఈ 90% అమౌంట్ను కూడా ఎవరెవరికి ఏ విధంగా ఇస్తారనేది కూడా ఈ జీవోలు ఇచ్చారు. మనకి పిఎఫ్ వారికి వచ్చేసరికి జీపీఎఫ్ అకౌంట్కి వెళ్ళిపోతాయి, అంటే క్యాష్ అనేది రాదనమాట. నెక్స్ట్ సిపిఎస్ వారికి వచ్చేసరికి అంటే CPS and PTD public transport department, ఈ ఉద్యోగులకి ఈ 90% అమౌంట్ను పెయిడ్ ఇన్ క్యాష్ అంటే క్యాష్ రూపంలో 3 ఈక్వల్ ఇన్స్టాల్మెంట్స్ అంటే పైన ఇక్కడ మనం చెప్పాం కదా, ఈ ఈక్వల్ ఇన్స్టాల్మెంట్స్గా 3 ఈక్వల్ ఇన్స్టాల్మెంట్స్గా ఆ 90% క్యాష్ని ఇస్తారు. నెక్స్ట్ ఈపీఎఫ్ ఉండారు కదా, వారికి ఈపీఎఫ్ ఖాతాకి ఈ అమౌంట్ అనేది జమ చేస్తారు. ఈ విధంగా ఈ డిఏ అరియర్స్ 10%ని ఈ విధంగా ఇస్తారు. నెక్స్ట్ 90%ని ఈ విధంగా ఇస్తున్నట్లుగా మనకి జీవోలో మనకి క్లారిటీగా ఇచ్చారు. నెక్స్ట్ ఇప్పుడు ఈ డిఏ అరియర్స్ను ఏ విధంగా క్యాల్కులేషన్ చేసుకోవాలి, మనకి ఎంత అమౌంట్ వస్తుంది అనేది ఏ విధంగా క్యాల్కులేషన్ ఆన్లైన్లో చేసుకోవాలనేది ఇప్పుడు చూద్దాం. ముందుగా మీరు amaravatiteacher.com నుంచి ఈ డిఏ క్యాల్కులేటర్ లింక్ను ఓపెన్ చేయండి. ఈ లింక్ ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ వీటిల్లో డిఏ ఎరియర్స్ క్యాల్కులేటర్ ఉంది కదా, దీనిని ఓపెన్ చేయండి. దీన్ని ఓపెన్ చేయగానే ఇక్కడ మీకు ఈ విధంగా ఓపెన్ అవుతుంది. దీంట్లో మీ యొక్క బేసిక్ పే, ఆ బేసిక్ పే కూడా జనవరి 2024న మీకు ఎంత బేసిక్ పే అయితే ఉందో సేమ్ అదే బేసిక్ పేని మీరు సెలెక్ట్ చేసుకోండి. మీకు బేసిక్ పే అనేది తెలియకపోతే నిధి యాప్ను ఓపెన్ చేయండి. నిధి యాప్లో మీరు లేటెస్ట్ పే స్లిప్ని డౌన్లోడ్ చేసుకోండి. లేదంటే జనవరి 2024 పే స్లిప్ని డౌన్లోడ్ చేసుకుంటే మీ యొక్క బేసిక్ పే ఎంత ఉందనేది మీకు ఈజీగా తెలుస్తుంది. ఆ నిధి యాప్ లింక్ కూడా మీకు వీడియో డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుంది. మొత్తం మీద జనవరి 2024న మీ యొక్క బేసిక్ పేని ఇక్కడ మీరు సెలెక్ట్ చేసుకోండి. నెక్స్ట్ మీ యొక్క ఇంక్రిమెంట్ మంత్ని సెలెక్ట్ చేసుకోండి. అంటే జనవరి 2024 తర్వాత మీరు ఇంక్రిమెంట్ ఏ నెలలో తీసుకున్నారో ఆ ఇంక్రిమెంట్ మంత్ను మాత్రమే సెలెక్ట్ చేసుకోండి. నెక్స్ట్ మీరు కనుక ఏఏఎస్ అంటే 6, 12, 18, 24 ఈ విధంగా మీరు జనవరి 2024 తర్వాత తీసుకొని ఉన్నట్లయితే, అంటే ఆ తర్వాత మాత్రం తీసుకుంటేనే మీరు ఇక్కడ ఇవ్వండి ఎస్ టేకెన్ అని చెప్పి ఇవ్వండి. 2024 తీసుకుంటే 2024, 25లో తీసుకుంటే 2025 ఇవ్వండి. అసలు మీకు అప్లికబుల్ కాకపోతే not taken AAS అని చెప్పి సెలెక్ట్ చేసుకోండి. నెక్స్ట్ ఇక్కడ సిపిఎస్ వారు వచ్చేసరికి సిపిఎస్ అని చెప్పి సెలెక్ట్ చేసుకోండి. జెడ్పీపీఎఫ్ వారు నెక్స్ట్ జీపీఎఫ్ వారు వచ్చేసరికి ఈ జెడ్పీపీఎఫ్ అని చెప్పి దీన్ని సెలెక్ట్ చేసుకోండి. సిపిఎస్ వారు అయితే మాత్రం సిపిఎస్ అని చెప్పి సెలెక్ట్ చేసుకోండి. సరెండర్ లీవ్స్ కనుక మీరు తీసుకొని ఉన్నట్లయితే అప్పుడు మీరు ఎస్ అని చెప్పి ఇవ్వండి, 13 15 తీసుకోకపోతే నో అని చెప్పి ఇవ్వండి. నెక్స్ట్ ఫైనల్గా మీరు క్యాల్కులేట్ మీద క్లిక్ చేయండి. ఇలా క్లిక్ చేయగానే ఈ డిఏ అరియర్స్ టేబుల్ అనేవి మీకు మీరిచ్చిన వివరాల ఆధారంగా ఇక్కడ మీకు డిస్ప్లే అవుతాయి. మీ యొక్క జనవరి 2024 బేసిక్ పే ఉంటుంది. తర్వాత మీ యొక్క ఇంక్రిమెంట్ని బట్టి ఆ బేసిక్ పే కూడా ఆటోమేటిక్గా మారిపోతుంది. ఈ విధంగా టోటల్గా మొత్తం ఇప్పటి వరకు అంటే సెప్టెంబర్ 2025 వరకు మనకి పెండింగ్ ఉంది కాబట్టి, అంటే ప్రజెంట్ ఈ డిఏ అనేది జనవరి 2024 నుంచి సెప్టెంబర్ 2025 వరకు పెండింగ్ కాబట్టి అప్పటి వరకు మనకి ఈ డ్యూ డ్రాన్ స్టేట్మెంట్ అనేది మనం ప్రిపేర్ చేసుకుంటాం ఈ విధంగా. నెక్స్ట్ ఈ ఏరియర్స్ మొత్తాన్ని 3 ఈక్వల్ ఇన్స్టాల్మెంట్లుగా ఇస్తారు. అవి కూడా 10% ఏమన్నా ఈ విధంగా ఏప్రిల్ 2026 ఇస్తారు. అది ఎంత అమౌంట్ అనేది ఇక్కడ మనకు కనిపిస్తుంది. నెక్స్ట్ ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ ఆగస్టు 2026న ఎంత అమౌంట్ వస్తుంది, నెక్స్ట్ ఇన్స్టాల్మెంట్ ఎంత వస్తుంది, థర్డ్ ఇన్స్టాల్మెంట్ ఎంత వస్తుంది అనేది మీ యొక్క బేసిక్ పే ఆధారంగా ఈ విధంగా మీరు ఈజీగా ఎగ్జాక్ట్గా యాక్యురేట్గా క్యాలిక్యులేషన్ అనేది చేసుకోవచ్చు. ఫైనల్గా మీరు ఈ మొత్తాన్ని మీరు పీడిఎఫ్లోకి డౌన్లోడ్ చేసుకోవాలనుకుంటే డౌన్లోడ్ మీద క్లిక్ చేస్తే ఈ క్యాలిక్యులేషన్ మొత్తం మీకు పీడిఎఫ్లోకి డౌన్లోడ్ అవడం జరుగుతుంది. కాబట్టి ఈ విధంగా ఈ డిఏ ఎరియర్స్ క్యాలిక్యులేటర్ను మీరు amaravatiteacher.com నుంచి ఓపెన్ చేసేసి ఈ విధంగా మీ యొక్క డిఏ ఎరియర్స్ను ఈజీగా క్యాలిక్యులేషన్ అనేది చేసుకోవచ్చు.